నేటికి పురుషులతో పోలిస్తే స్త్రీల అక్షరాస్యత రేటు మన దేశంలో తక్కువగా ఉండడం చూస్తున్నాం. కానీ మగవారి కన్నా మహిళలకే విద్య ఎంతో అవసరం. ఎందుకంటే రేపటి సమాజాభివృద్ధికి తల్లి పాత్ర ఎంతో విలువైనది. యువతలు, మహిళలు తమ విద్యా నైపుణ్యాల వైపు ఒక అడుగు ముందు వేసేందుకు నేటి మన ఆదర్శ ముస్లిం మహిళ హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా వారి జీవిత సంక్షిప్త చరిత్ర మీకోసం. ఆమె జ్ఞానభరిత జీవితం, న్యాయపరమైన సలహాలు అందించడం, న్యాయశాస్త్ర తీర్పులను విస్తృతంగా వివరించడం, ఉన్నత వ్యక్తిత్వం, బాల్యం, గృహస్థ జీవితంలో ఓర్పు, సహనం లాంటి ఉన్నత నైతిక లక్షణాలు ముస్లిం సామాజిక మరియు రాజకీయ జీవితంలో ముఖ్య పాత్ర పోషించారు హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా. హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా వారు క్రీస్తు శక 614 మక్కా నగరంలో జన్మించారు. ఆమె తండ్రి అబూబక్కర్ సిద్దీఖ్ రజియల్లాహు తాలా అన్హు, తల్లి ఉమ్మే రూమాన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఆమె వివాహం జరిగింది. హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా ప్రగతిశీల మహిళ. ఇస్లాం వివక్షను పాటించదని మరియు స్త్రీ పురుషులకు సమాన హక్కులు ఇస్తుందనే దానికి ఆమె జీవితం ఒక ఉదాహరణ. ఆమె ద్వారా 2000కు పైగా హదీసులు ఉల్లేఖించి ఉన్నాయి. ఒకరోజు ముఆవియా రజియల్లాహు తాలా అన్హు ఒక సభికుడిని ప్రజల్లో అందరికంటే గొప్ప పండితుడు ఎవరని అడగ్గా అతను ఆయిషా రజియల్లాహు తాలా అన్హా అని అన్నారు. సమాజ సంస్కరణకై అనేక ప్రసంగాలతో, తీర్పులతో తమ యావత్ జీవితాన్ని ఆమె అంకితం చేశారు. ప్రవక్త అనుచరుల సైతం సమస్యని గురించి తెలుసుకోవడానికి ఆమె వద్దకు వచ్చేవారు. హజరత్ ఆయిషా రజియల్లాహు తలాన్హా వద్దకు స్త్రీలు మరియు పురుషులు, విద్యార్థులు తమ సమస్యలకు పరిష్కారాలను, ఇస్లాం ఆదేశాలను తెలుసుకోవడానికి వచ్చేవారు. పరదాలో ఉండి ఆమె తెలిపేవారు. హజరత్ ఉస్మాన్ రజియల్లాహు తలా అన్హు విరమణ పొందినప్పుడు ఆయిషా రజియల్లాహు తలా అన్హా సన్నిధికి అబ్దుల్లాహ్ బిన్ ఆమిర్ రజియల్లాహు తలా అన్హు వారు వచ్చారు. ఈయన ఆనాటి మక్కా గవర్నర్. ఒకసారి ఆమె వద్దకు 1,00,000 దిర్హములు కానుకగా వచ్చాయి. కానీ ఆమె వాటన్నిటినీ దానం చేశారు. యుద్ధ మైదానంలో సైతం హజరత్ ఆయిషా రజియల్లాహు తలానహా తన వంతు పాత్ర పోషించారు. ఒకసారి కాబ్ రజియల్లాహు తలాన్హు ఆమె వద్దకు వచ్చి, అమ్మా, మీరు యుద్ధ మైదానానికి బయలుదేరాలి. ప్రజలు యుద్ధం తప్ప మరి దేనిని కోరడం లేదు. మీ ద్వారా దైవం సంధి కుదర్చవచ్చు అని పిలిచినప్పుడు దానికి ఆమె ఒప్పుకొని యుద్ధ మైదానానికి బయలుదేరుతారు. ఆమె క్రీస్తు శక 678లో కన్ను మూశారు. అప్పుడు ఆమె వయసు 67 సంవత్సరాలు. హజరత్ ఆయిషా రజియల్లాహు తాలా అన్హా యొక్క విస్తృతమైన జ్ఞానం మరియు విశేషమైన పాత్ర ఆమెను ఇస్లామీయ చరిత్రలో ప్రముఖ వ్యక్తిగా నిలిపింది. సత్యం, న్యాయం మరియు ప్రామాణికమైన పరస్పర పరిచయాల పట్ల ఆమె నిబద్ధత రాబోయే తరాలకు శాశ్వత ఉదాహరణగా పనిచేస్తుంది.